స్వగ్రామంలోనే అర్ధరాత్రి 1 గంట సమయంలో ఓ ఇంటికి దొంగతనానికి వెళ్లాడు ఓ దొంగ. గమనించిన కుటుంబ సభ్యులు కాలనీ వాసులకు చెప్పడంతో అందరూ కలిసి చితకబాదారు. దీంతో బాధితుడు అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయి అక్కడికక్కడే మృతి చెందాడు. పూర్తి సంఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. వర్ని పోలీస్ స్టేషన్ పరిధిలోని తగిలేపల్లి గ్రామంలో దొంగతనానికి వచ్చిన వ్యక్తిని కాలనీవాసులు పట్టుకుని కొట్టి చంపారు. శుక్రవారం తెల్లవారుజామున 1 గంట ప్రాంతంలో తగిలేపల్లి గ్రామానికి చెందిన మైదం నారాయణ అనే యువకుడు అదే గ్రామంలో బీసీ కాలనీలో ఒక వ్యక్తి ఇంటికి దొంగతనం చేయటానికి వెళ్లగా గమనించిన కుటుంబ సభ్యులు చుట్టుపక్కల వారిని పిలిచి నారాయణకు దేహశుద్ధి చేశారు. శుక్రవారం తెల్లవారుజామున విషయానికి గమనించిన కుటుంబ సభ్యులు అపస్మారక స్థితిలో ఉన్న నారాయణను ఇంటికి తీసుకువెళ్లి సపర్యలు చేశారు. 5 నిమిషాల్లోపే నారాయణ మృతి చెందాడు. విషయానికి తెలుసుకున్న పోలీసులు సీఐ జేఎస్ రెడ్డి, ఎస్ఐ కృష్ణకుమార్ సంఘటన స్థలానికి వచ్చి పంచనామా నిర్వహించి విచారణ చేపట్టారు.